బా బాగుందండి.
ట్రైలర్ ఎలా ఉంది? బాగుందా?
ఎక్స్పెక్టేషన్స్ కన్నా చాలా బాగుంది.
హ్మ్. దాంట్లో తండ్రి కొడుకుల పాత్ర కింద చేస్తున్నారు కదా!
అవునండి.
ఆహ్, సో ఎలా అనిపించింది అది చూడగానే?
యాక్చువల్గా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓల్డ్ గెటప్ చూసినప్పుడు అయితే ఖచ్చితంగా జనసేనలో పవన్ కళ్యాణ్ గారే గుర్తొస్తున్నారండి.
హ్మ్.
సో సినిమా కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఫ్యాన్స్ అందరూ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నామండి.
సాంగ్స్ అవి ఎలా ఉన్నాయి?
సాంగ్స్ యాక్చువల్గా Thaman గారు బాగా ఇచ్చారు. అండ్ ఆ స్క్రీన్ మీద వచ్చేటప్పటికి ఇంకా చాలా బెటర్గా ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఓకే. మరి సంక్రాంతి బరిలో ము- ఈ మూడు సినిమాలు ఉన్నాయి. ఈ సినిమా కాకుండా ఇంకా రెండు సినిమాలు ఉన్నాయి కదా! ఏది సంక్రాంతి గెలుస్తుంది అంటారు? సంక్రాంతి
దేని దేని జోన్ దానికే ఉంటుందండి.
హ్మ్.
ఖచ్చితంగా అన్ని సినిమాలు బాగా ఆడతాయి అని అనుకుంటున్నాను నేనైతే.
హ్మ్.
బట్ ఆబ్వియస్గా దీనికే ఎక్కువ ఛాన్స్ ఉంటుంది.
Game changer. Game changer trailer చూసారా?
చూసాం.
ఎలా అనిపించింది ట్రైలర్?
చాలా చాలా బాగుంది, చాలా బాగుంది.
హ్మ్. Shankar గారు ఈ కాంబినేషన్ కొత్తగా ఉంది కదా! వీళ్ళ కాంబినేషన్ సూపర్ డూపర్ హిట్ అవుతుంది.
అవును. హ్మ్.
కలెక్షన్లు కొత్త కలెక్షన్లు రికార్డ్ చేస్తుంది అంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా కొత్త రికార్డులన్నీ మొత్తం పాతయన్నీ ఉంటే అన్నీ చెడిపేసి కొత్త రికార్డులన్నీ సృష్టిస్తుంది.
నేషనల్ అవార్డు వస్తుంది అంటారా ఈ మూవీకి?
అంతకు మించి వస్తుంది ఏమైనా ఉంటే అవార్డు.
Oscar award direct.
అంతకు మించి ఆస్కార్కి వెళ్తుంది.
ఎక్కడి నుంచి నాగంపల్లి నుంచి వచ్చామండి మేము.
నాగంపల్లి నుంచి. నాగంపల్లి అంటే ఏ డిస్ట్రిక్ట్ వస్తుంది?
సీతారామ మండలం అండి.
ఆహా!
అక్కడి నుంచి వచ్చామండి.
అక్కడ నుంచి దేనికోసం అంటే చిరంజీవి మెగా ఫ్యామిలీ వస్తుందని వచ్చారా?
అవును సార్, అవును మేడం, మెగా ఫ్యామిలీ కోసం వచ్చామండి ఇక్కడ దూరం.
చూసారా ట్రైలర్ చూసారా?
చాలా బాగుంది, చూసామండి.
చాలా బాగుందా? ఇప్పుడు సంక్రాంతి బరిలో మూడు పెద్ద సినిమాలు ఉన్నాయి. డాకు మహారాజు, మేము సంక్రాంతికి వస్తున్నాం, గేమ్ చేంజర్. ఏది కొడుతుంది అంటారు hit?
Game changer war one side.
Game changer. Songs game changer లో సాంగ్స్ ఎలా అనిపించింది?
సాంగ్స్ బాగున్నాయి.
సాంగ్స్ బాగున్నాయా?
అవునండి.
ఎలా అనిపించింది గేమ్ చేంజర్ ట్రైలర్ చూసారా?
ఎక్సలెంట్ అండి, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది గేమ్ చేంజర్.
గేమ్ చేంజర్ ఈవెంట్కి వచ్చారు కదా!
చాలా ఇదే మల్టీ రోల్ ప్లే చేస్తున్నాడు కాబట్టి Ram charan సినిమా మంచి సక్సెస్ అవుతుందని అందరూ కోరుకుంటున్నాం. బాగానే ట్రైలర్ అయితే ఎక్సలెంట్ అండి, ఆడియో కూడా ఎక్సలెంట్.
ఉమ్. చాలా బాగుంది.
యాక్చువల్ ఆడియో చాలా చాలా నెలల క్రితం మనకి సాంగ్స్ వచ్చేసినాయి కాబట్టి ఎక్సలెంట్గా ఉంది.
ఉమ్.
ఇప్పుడు ప్రత్యేకించి చూద్దామని వచ్చాం మనం.
ఓకే, మీరు ఎవరి ఫ్యాన్ బాగా?
నేను పవన్ కళ్యాణ్ అండి, ఎప్పుడు పవన్ కళ్యాణ్, ఆల్వేస్ పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్.
ఆయన వ్యక్తిత్వానికి, ఆయన పొలిటీషియన్ ఆ కేటగిరీకి కూడా నేను మంచి ఫ్యాన్ అండి. పొలిటికల్గా పొలిటికల్గా కాదు, ఆయన వ్యక్తిత్వానికి నేను ఫ్యాన్.
చాలా నచ్చిందండి, చాలా బాగుంది ట్రైలర్.
చాలా బాగుందా? ఫస్ట్ ఏమో డ్యూయల్ రోల్ చేస్తున్నాడు కదా Ram charan, ఎలా అనిపిస్తుంది?
అవునండి, ఫస్ట్ టైం కాదు, ఆల్రెడీ టూ మూవీస్ చేసాడు.
చేశాడు కానీ ఇందులో తండ్రి కొడుకు అంటే పెద్ద వేషం వేస్తున్నాడు కదా, ఆ, ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్ టైం తండ్రి కొడుకుగా చేస్తున్నారండి. చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నామండి. ఇంకా ఫస్ట్ టైం ఇలాంటి ఛాలెంజింగ్ క్యారెక్టర్ చేస్తున్నాడు మావాడు Ram charan.
ఉమ్.
ఇంకా చాలా ఎగ్జైటింగ్ ఉంది మాకు అందరికీ. ఫ్యాన్స్కి మాత్రం ఫుల్ ఎగ్జైట్మెంట్, ఫుల్ జోష్లో ఉన్నామండి.
ఫుల్ జోష్లో ఉన్నారు.
పదో తారీఖు మాత్రం పండగ చేసుకుంటాం.
ఎక్కడ జోష్ కనిపించట్లేదు కదా?
లో
జోష్
ఎందుకు కనిపించలేదు? జనం చూడండి, ఆల్రెడీ ఆల్రెడీ పాస్ అయిపోయి
ఇంత ఇంతమంది ఇంతమంది ఉన్నారు కదండి, చాలండి.
మీరు మాట్లాడే వాళ్ళు జోష్ కనిపించాలి కదా, మాటల్లో జోష్ కనపడాలి కదా.
ఆల్రెడీ
పదో తారీఖున ఉంటుందండి పండగ, సంక్రాంతి పదో తారీఖున వచ్చేస్తుంది మాకు.
పండగ కలెక్షన్స్ మొత్తం పండక్కి మూడు మూవీస్ రిలీజ్ అవుతున్నాయి కదా, మరి ఈ మూవీ కొలవటికి వెళ్ళిపోతుంది అంటారా?
అవునండి, అవును.
మొత్తం అన్ని సినిమాలు ఇంక ఏ రికార్డు ఉండవండి అసలు ఇది.
అన్ని సినిమాలు బాగా ఆడుతుందండి, కానీ టాప్ మా గేమ్ చేంజర్ ఉంటుందండి.
అవునండి,
టాప్ గేమ్ చేంజర్ ఉంటుందా?
టాప్ గేమ్ చేంజరే.
రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదు గేమ్ చేంజర్ మొత్తం.
సుకుమార్ ఈ మూవీ చూసి నేషనల్ అవార్డు వస్తుంది అని చెప్పేసి అన్నారు కదా, ఖచ్చితంగా వస్తుంది అంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా Ram charan రా ఇంత ముందే రావాల్సింది, కానీ ఇప్పుడు ఖచ్చితంగా Ram charan game changer ఖచ్చితంగా నేషనల్ అవార్డు ఖచ్చితంగా వద్ది మళ్ళీ.